Tirupati పర్యాటక కేంద్రం కాదని ఆధ్యాత్మిక కేంద్రమని, పుణ్యక్షేత్రానికి వచ్చే యాత్రికులు నిత్యం అప్రమత్తతతో ఉండాలని ఆర్పీఎఫ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ కోరారు. tirupati ఆర్పీఎఫ్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిఐ మధుసూదన్ మాట్లాడుతూ, శ్రీవారి దైవ దర్శనార్థం tirupati రైల్వే స్టేషన్కు విచ్చేసే భక్తులు వారి వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండాలని, ఒంటరిగా కాకుండా సమూహంతో ఉండాలని సూచించారు. పిల్లలు, మహిళలు, వృద్ధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, తిరుగు ప్రయాణంలో ఆదమర్చి నిద్రిస్తే విలువైన వస్తువులు చోరీకి గురయ్యే ప్రమాదం ఉందని హెచ్చరించారు.
ఎక్కువగా ఆభరణాలు వేసుకొని రావద్దండి. ఇన్ కేసు వేసుకొచ్చినా జాగ్రత్తగా వాటిని చూసుకోవాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో tirupati మరియు రేణిగుంట ఏరియాల్లో ఎక్కువగా థెఫ్ట్ ఆఫ్ ప్యాసింజర్ బిలాంగింగ్స్ ఎక్కువగా థెఫ్ట్ జరగడానికి ఆస్కారం ఉంది, జరుగుతూ ఉంది. సో అదేవిధంగా వాళ్ళు మనకి ఏదైనా సస్పెక్టెడ్ మెంబర్స్ ఎవరన్నా ఉంటే, ఎందుకంటే మనకందరూ తెలుసు, తోటి ప్రయాణికులు కూడా ఏదైనా మత్తు పదార్థాలు ఇవ్వడం కానీ లేదా వాళ్ళ అనుమానంగా అటు ఇటు తిరిగితే వెంటనే 139 రైల్వేది సెక్యూరిటీ మరియు రైల్వేది టోల్ ఫ్రీ నంబర్ ఉంది 139 మరియు.